తక్కువ ఉంటే ఎసిడిక్, అలానే సెవెన్ కంటే ఎయిట్ నైన్ అలా వచ్చిందంటే అది ఆల్కలైన్ కింద ట్రీట్ చేయబడుతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఈ చెక్ చేయడానికి ఇది పిహెచ్ డ్రాప్స్ అంటారండి. మీరు ప్రతి ఆర్ఓ షాప్లో దొరుకుతుంది పిహెచ్ డ్రాప్స్ అనేది. మీరు ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఇలాంటి ఒక డ్రాప్స్, ఇది ట్వంటీ రూపీస్ అంటే మాకు హైదరాబాద్ అయితే, మరి మీ ఊళ్ళో అయితే ముప్పై నలభై ఉండొచ్చు. లేదు మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కానీ అమెజాన్ లాంటి దాంట్లో పెట్టుకోవద్దు. కొంచెం మంచి తెప్పించుకుంటే థర్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా పిహెచ్ డ్రాప్స్ ఉంటాయి. అలాంటి పిహెచ్ డ్రాప్స్ కూడా మనకి అంటే కొంచెం మంచి డ్రాప్స్ వాడాలి. ఇలాంటి పిహెచ్ డ్రాప్స్ వాడుకోవచ్చు. ఇప్పుడు నేను పిహెచ్ డ్రాప్స్ తీసుకుని ఒకసారి చెక్ చేద్దాం దేనిలో ఎలా ఉందనేది. కొంచెం
శేఖర్ జీ ఇక్కడ ఉందండి.
ఓకే అండి, ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం రాత్రి నుంచి రోజు తాగుతూనే ఉన్నాం. ఈ మూడు రోజుల నుంచి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆరో వాటర్. దీని కలర్ ఎలా ఉంది ఒకసారి చార్ట్ మెయింటైన్ చేద్దాం. ఇది ఎయిట్ ఉందా, నైన్ ఉందా, టెన్ ఉందా, లెవెన్ ఉందా ఒకసారి చెప్పండి.
Acidic sir, pure acidic six.
Below seven అంటే త్రీ ఫోర్లో ఉంది ఆల్మోస్ట్, కొంచెం దగ్గరగా.
Yes sir, four five four five.
Four five Four five అంటే ఆల్కలైన్ ఎసిడికా? ఇందా మేడం వాళ్ళు కూల్ డ్రింక్ అనగా నా బాటిల్ ఏమన్నా సార్ తాగుదాం అన్నారు. దీని పేజ్ ఎంత ఉందో ఒకసారి చూడండి.
మంచి రెడ్ వైన్ లాగా అయిపోయింది సార్.
అంటే జీరో ఉంటే జీరో కూడా పోయేది. మరి ఇలాంటి కూల్ డ్రింక్ రోజు మనం పోస్తున్నాం అంటే కూల్ డ్రింక్ తాగిన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా ఎసిడిక్ అయి షుగర్ వస్తుంది.
అసిడిక్
మీరు ఎవరికైనా శత్రువు ఉంటే వాళ్ళ ప్రేమతో చంపొచ్చు. ఎలా అంటే రోజు ఇలాంటి
తిండి పెట్టి చంపేయచ్చు.
రోజు కూల్ డ్రింక్ ఇలా
ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్ ఒకటి, సార్ ప్లీజ్ తాగండి సార్, మీకోసం రోజు ఇంటికి తీసుకెళ్ళాలన్నా, నీకోసం తెచ్చా, నీకోసం మందు ఇస్తే కాదండి, మందు తాపియద్దు, ఇలాంటి కూల్ డ్రింక్ తాపండి.
రోజు ఇవ్వాలి
ఆరు నెలల తర్వాత ఆయనకైనా షుగర్ రాకపోతే మనందరం పేరు మార్చుకోవచ్చు. అంత గ్యారంటీ, అంత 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 గ్యారంటీ విషయం అని అర్థం. అంత గ్యారంటీ విషయం ఇది.
ప్రేమతో.
ప్రేమతో ప్రేమతో చంపవచ్చు. ఇది అయోనియా వాటర్ అండి.
శబాష్ శబాష్, అందరూ ఒకసారి. ఫోర్టీన్ సార్, ఇంకా దాంట్లో పైన ఉంది, ఇంకా ఫోర్టీన్ పైన.
ఓకే, ఇది actual nine point five ten ten point five P H పట్టుకొచ్చాను నేను డెమో కానీ. ఇది ఇది టెన్ పాయింట్ ఫైవ్ పిహెచ్. ఇప్పుడు చూడండి, ఇది కూల్ ఇది కూల్ డ్రింక్, ఇది ఆల్కలైన్. ఇప్పుడు కలర్ తేడా ఉందా? ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరూ కూడా చెక్ చేసుకోండి. రోజు మనం ఇలాంటి ఇలాంటి డేంజరస్ డ్రింక్స్ ఇలాంటివి తాగడం వల్లే మనకు తొందరగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. సో అవి మనం మరి ఎక్కడ దొరుకుతుంది ఇది అంటే మనకి ఇక్కడ జనరల్ మనం రోజు తినే ఫుడ్ కూడా అండి, మనం ఇప్పుడు వాటర్ చెక్ చేస్తాం కానీ ఫుడ్ చెక్ చేయలేము. ఫుడ్ అంతా కూడా ఎసిడిక్, కూల్ డ్రింక్స్, దీనివల్ల మనకి నెగిటివ్ ఎమోషన్స్, స్ట్రెస్, ఏజింగ్, ఎప్పుడు టెన్షన్తో ఉంటా ఉంటాం. అదే మనం ఆల్క ఎసిడిక్ ఫుడ్ తీసుకుని ఎసిడిక్ వాటర్ తాగడం వల్ల ఇది నష్టం. అదే ఆల్కలైన్ ఫుడ్ తిన్నా ఆల్కలైన్ వాటర్ తాగినా చాలా హెల్తీగా ఉంటాం. అలానే పాజిటివ్ ఎమోషన్స్, స్ట్రెస్, స్ట్రెంత్ వస్తుంది, యూత్గా ఉంటాం ఆల్వేస్. మనకి స్ట్రెస్ అనేది మన దగ్గర రాదు. మరి మన పూర్వీకులు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. దీనికి ఒక కారణం చెప్పి నేను ముందుకు వెళ్తానండి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ డైట్ ఎలా ఉండేది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, వాళ్ళ కుకింగ్ స్టైల్ ఎలా ఉండేది. అంటే వాళ్ళు ఎక్కువ ఫ్రూట్స్ తినేవాళ్ళు, వెజిటబుల్స్ ఇలాంటివి తీసుకునేవాళ్ళు. ఇక్కడ okay, leafy greens, wheat grass, sea vegetables, nuts, seeds, herbs, spices, raw food, clean water తాగేవాళ్ళు. అలానే రిలాక్స్ గా ఉండేవాళ్ళు, హ్యాపీగా నవ్వుకునేవాళ్ళు, రోజు ఎక్సర్సైజ్ అంటే పని చేయడం వల్ల బాడీ అంతా ఎక్సర్సైజ్ అయ్యేది. అలానే క్వాలిటీ స్లీప్, మంచిగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు మనకంటే నెట్ వచ్చిందా రోజు ఒకటో రెండో అవుతుంది రోజు టైం కదా, సో వాళ్ళకి అప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అలానే లవ్ అండ్ ఎఫెక్షన్ తో ఉండాలి. వండుకోవడం కూడా కుండల్లో వండుకొని అరిటాకులో తినడం వల్ల ఎటువంటి ఎసిడిటీ ఉండేది కాదు. వాళ్ళ ఫుడ్ అంతా కూడా ఎక్కడ ఉంది, ఆల్కలైన్ ఫార్మింగ్ లో ఉంది. కానీ ఈ రోజు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం తినే ఫుడ్ అంతా ఎలా ఉందంటే animal products, legumes, process carbohydrates, refined sugars, artificial sweeteners, trans fats, alcohol, కాఫీలు, సోడాలు, energy drink, smoking, stress, lack of exercise, poor sleep and drugs. అంటే మనకి మందులు అన్నిటికీ టాబ్లెట్ వాడుతున్నాం కదా. అలానే ఫ్రైగా ఉండకుండా ప్లాస్టిక్ ప్లేట్స్ తినడం వల్ల బాడీ అంతా ఎసిడిక్ అవుతుంది. అందుకే తొందరగా అనారోగ్య సమస్యలు వస్తుంది. ఇలాంటి అనారోగ్య సమస్య నుంచి మనం కాపాడగలిగే ఒకే ఒక్క సాధనం, ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే alkaline ionized water. Thank you, thank you. Right, ఎలా ఉంది ఇది? పసుపు, పసుపు, పసుపు నీళ్ళలాగే ఉంది.
వీళ్ళని అడుగుదాం, అసలు ఏ కలర్ ఉంటుందండి పసుపు?
పసుపు ఏ కలర్ ఉంటుంది?
పసుపు పసుపు కలర్లోనే ఉంటుంది మేడం.
పచ్చగా ఉంటుందా?
వెళ్ళి
పసుపు మరి ఎంతమంది ఎరగదీసి చూస్తారు
తెల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది సార్, ఎర్రగా ఉంటుంది.
లోపల?
Reddish reddish sir,
సింధూరం, పసుపు రంగు సింధూరం, పసుపు
orange orange కలర్లో ఉంటుంది సార్.
ఎస్ ఎస్,
అది
కస్తూరి.
ఒకటి రస్నా, ఒకటి ఫ్రూటీ.
ఓ
ఇవన్నీ మీరు డెమోలు చేస్తే మీ దగ్గర ఉన్న కస్టమర్లు మెస్మర్.
పసుపు ఈడ్చినాక వచ్చే కలర్ వచ్చేది.
ఎస్ ఎస్ ఎస్, ఇంకా పెరుగుతుంది. మనం కాసేపు మాట్లాడుతూ ఉంటాం కానీ ఇంకా పెరుగుతుంది. కానీ ఇది ఎంతసేపు ఇలానే ఉంటుంది.
ఒక పదార్థానికి ఉన్న న్యాచురల్ శక్తిని మన శరీరానికి అందించడానికి అయనైజర్ వాటర్ అనేది కుకింగ్కి చాలా హెల్ప్ చేస్తుంది.
జస్ట్ లైక్ లివింగ్ వాటర్ అనుకోండి మేడం, అది living water is correct.
Yes yes living water, జీవశక్తి.
Yes, ఇది డెడ్ వాటర్.
Live water, live water.
ఈ రెండేం నీటికి సంబంధించిన టెస్ట్, ఈ రెండేం పసుపుకి సంబంధించిన టెస్ట్.
లివింగే లైవ్.
లైవ్.
క్లియరా?
ఇప్పుడు లైన్ క్యూర్ సెల్ వేసి లివింగ్ వాటర్ వచ్చే లైవ్ క్యూర్స్, live water.
రైట్. ఇదొక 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 ఈ రెండు డెమోస్ ఇక్కడ మనం మైక్రో క్లస్టరింగ్ కాబట్టి రెండు డెమోస్. నిన్నటి నుంచి ఏదైతే వాటర్ తాగుతున్నామో ఈ వాటర్ కొంచెం దీనిలో పోస్తున్నా చూడండి. మాయ లేదు, మంత్రం లేదు బాబు, చూడండి చూడండి. గ్రీన్ టీ అయిందా?
అంతా ఆల్కలైన్ మహిమ.
కాలేదుగా.
పోసి నీళ్ళు పోసినట్లుగానే
నీళ్ళు ఆహా, దానిలో స్విమ్మింగ్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు, నేను బలవంతంగా నెడుతున్నా లోపలికి,
అయినా పైకి వస్తుంది.
పైకి ఎత్తేస్తాను.
అయినా పైకే వచ్చేసింది. రైట్, ఇలా ఉంది. ఇప్పుడు నేను ఇదే సాచెట్ తీసుకు ఇదే ఇదే తీసుకొచ్చేసి దీనిలో పెట్టి కొంచెం ఈ వాటర్ పోసి చూద్దాం. Ionizer water
colour.
అంటే ఇది పోస్తూ ఉంటేనే ఇది పోస్తూ ఉంటేనే దీని కలర్ చేంజ్ అయింది. ఇంకా మీరు ఇంకొంచెం బాగా వస్తుంది, మీకు ఇప్పుడు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఇవి చల్లగైనాయి కాబట్టి రావట్లేదు.
చల్లగా అయింది, బాగా కూల్ అయింది వాటర్, అందుకని కొంచెం తక్కువ వచ్చింది. ఇంకా మీరు పోస్తే కనుక మీరు వేడి చేస్తే ఎలా వస్తే అలా వస్తాయి, don't worry. అది మళ్ళీ మీకు లైవ్ డెమోలో నేను చూపిస్తాను. ఇప్పుడు అర్థమైందండి. నార్మల్గా ఇది మాలిక్యూల్ సైజ్ ఎక్కువ ఉంది కాబట్టి దీనిలో పెనిట్రేషన్ జరగలేదు. అలానే దీనిలో వాటర్ మాలిక్యూల్ సైజ్ తగ్గింది కాబట్టి వెంటనే దీనిలో జరిగి పెనిట్రేషన్ జరగడం జరిగింది. కానీ చాలా మందికి వచ్చే ఒక డౌట్ ఏంటంటే, సార్ కాదు కాదు, దీనిలో పెట్టేస్తాను. ఇప్పుడు చాలాసేపు దీనిలో నానింది కదా సార్, అప్పుడు మేబీ దీనిలో కలర్ వచ్చిందేమో అనుకుంటే, ఇప్పుడు నేను తీసుకొచ్చేసి మళ్ళీ దీనిలో పెట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ సేపు నానింది కదా, మరి ఎక్కువ కలర్ రావాలి కదా, వచ్చిందా? రాలేదు, రాదు కూడా, ఎందుకంటే ఈ వాటర్ మందంగా ఉంది. ఇది సైన్స్. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి దీనిలో పెట్టి ఒకసారి మళ్ళీ ఈ వాటర్ పోసి చూద్దాం. ఇందాకంటే పవర్ఫుల్గా కలర్ వస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, దీన్ని మైక్రో క్లస్టింగ్ అంటారండి. అంటే ఇప్పుడు మనం గ్రీన్ టీతో చేసాము, పొరపాటున ఇది మన హ్యూమన్ సెల్ అనుకుంటే మనం తీసుకున్న ఫుడ్ న్యూట్రిషన్ కానీ ఆక్సిజన్ కానీ దీనిలో అలా పెనిట్రేషన్ ఈజీగా జరుగుతుంది. ఈ డెమోతో మీరు చాలా మంది కళ్ళు తెరవచ్చు, కళ్ళు తెరిపించవచ్చు. ఈ మూడు డెమోస్ మీరు చూపించాలి. ఫస్ట్ డెమో అయనైజర్ వాటర్ చూపించాలి, రెండోది పిహెచ్ డ్రాప్స్ అయితే చూపించాలి, మూడోది గ్రీన్ టీతో చూపించాలి. అప్పుడు చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు సార్ ఆ జీలకర్ర కూడా చూపిస్తాం.
లాస్ట్ జీలకర్రతో కూడా చూపించదు జీలకర్ర. ఎస్.
ఇప్పుడు ఈ ఫస్ట్ పోసినప్పుడు రాలేదు కదా, కానీ మళ్ళీ దానిలో కొంచెం ఇది పోస్తే అది కూడా కలర్ చేంజ్ అవుతుంది అనమాట నిదానంగా. ఈ వాటర్ కొన్న బెనిఫిట్ అది. ఇప్పుడు ఒకసారి ఇంకొక టెస్ట్ చేయాలి కదా, నీళ్ళు అయిపోతున్నాయి, ఇంకో ఇంకో బాటిల్ ఉందా? దీనికి మనం జీలకర్ర టెస్ట్ కూడా చేయొచ్చండి.
కుకింగ్ చేసేటప్పుడు ఎలా యూజ్ అవుతుంది? మామూలు ఆర్ఓ వాటర్తో కుకింగ్ చేసేదానికి దీనికి ఎలా బెనిఫిట్ అవుతుంది?
కొంచెం జీలకర్ర తీసుకున్నాను, ఇప్పుడు ఆర్ఓ వాటర్ పోసాను, ఏమైనా చేంజ్ జరిగిందా? ఏం జరగల.
చల్లగా అయిపోయింది.
కొంతమందికి ఎందుకు కనబడలేదంటే
Immediate reaction.
ఇంకా ఎక్కువ వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది.
ఒక్కసారి గట్టిగా.
సారాంశం ఏంటంటే మనం వంట చేసుకునేటప్పుడు కూడా వాడటం వల్ల మనం తినే ఫుడ్లో ఉండే ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వెంటనే మన బాడీకి అందేలా చేస్తుంది ఈ మైక్రో క్లస్టరింగ్ అనే ప్రాపర్టీ ఉండడం వల్ల.